Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథ, బేతాళ విక్రమార్క కథల్లో ఒక్క కథ చెప్పాము మనం. ఫస్ట్ది ఏంటిది? ప్రజాభిమానం కోరుకున్న రాజు. ఇప్పుడు రెండో కథ, సెకండ్ స్టోరీ చెప్పుకుందామా? దీనికంటే ముందు ఏం జరిగింది? విక్రమార్కుడు బేతాళుని తీసుకురావడానికి వెళ్తాడనమాట. బురుగు చెట్ల దగ్గరికి వెళ్తుంటే బేతాళుడు భుజం మీద ఎక్కేశాడు. ఫస్ట్ కథ చెప్పాడు, అయిపోయింది. రెండో కథ ఇప్పుడు. బేతాళుడు తుర్రున వెళ్ళిపోయాడు కదా, ఫస్ట్ కథకి ఆన్సర్ చెప్పేశాడు. మౌనభంగం కలిగింది విక్రమార్కుడికి, నోరు తెరవకూడదు. బేతాళుడు క్వశ్చన్ చేస్తాడు. క్వశ్చన్ చేసి ఆన్సర్ చెప్పకపోతే, తెలిసి తెలిసి ఆన్సర్ చెప్పకపోతే తల 1000 వక్కలవుద్ది అన్నాడు విక్రమాదిత్యుడిని. అప్పుడు విక్రమాదిత్యుడు ఆన్సర్ చెప్పేస్తాడు. తెలివిగల రాజు కదా, ఆన్సర్ చెప్పేస్తాడు బేతాళుడికి. కానీ విక్రమాదిత్యుడికి మౌనభంగం కలిగింది కాబట్టి బేతాళుడు తుర్రున చెట్టు మీద ఉన్న శవంలోకి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు,
మళ్ళీ విక్రమాదిత్యుడు బేతాళుని పట్టుకోవడానికి మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఏమంటారు?
శవాన్ని తీసుకొని భుజం మీద
శవంలో ఉన్న బేతాళుడు భుజం మీదకి వచ్చేస్తాడు. అంతేనా? అట్లా రెండో కథ మళ్ళీ మొదలైంది. బేతాళుడు భుజం మీద ఉన్నాడు, విక్రమాదిత్యుడు నడుస్తా వెళ్తున్నాడు, శ్మశానానికి నడుచుకుంటా వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? సన్యాసి కాళికాదేవి గుళ్ళో 100వ తల వేయడానికి పెండింగ్ ఉంది, 100వ తల పెండింగ్ ఉంది హోమంలో వేయడానికి. బేతాళును తీసుకొని విక్రమాదిత్యుడిని రమ్మన్నాడు. ఈ విషయం విక్రమాదిత్యుడు తెలీదు. బేతాళును తీసుకొని రా, ఒక ముఖ్యమైన పూజ ఉంది అని చెప్పి విక్రమాదిత్యుడిని బేతాళుడిని తీసుకురమ్మన్నాడు అనమాట. ఇప్పుడు బేతాళుడు రెండో కథ చెప్తున్నాడు విక్రమాదిత్యుడికి. సరేనా? విక్రమాదిత్యుడికి భుజం మీద ఉన్న బేతాళుడు రెండో కథ ఏమని చెప్తున్నాడు? పూర్వం మాళవ దేశానికి పాంచాల దేశానికి బద్ధ వైరం ఉండేది. ఇద్దరు రాజులు, బాగా పోటీ ఉండేది ఇద్దరికి. అయితే మాళవ దేశానికి వీరసేనుడు అనే రాజు ఉన్నాడు. వీరసేనుడికి విజయసింహుడు అని కొడుకున్నాడు. చెప్పు మళ్ళీ. మాళవ దేశానికి రాజు వీరసేనుడు, వీరసేనుడికి ఒక కొడుకున్నాడు విజయసింహుడు. అర్థమైంది కదా? రాజు, రాజుగారి కొడుకు. ఇంకో దేశం పాంచాల దేశం. పాంచాల దేశానికి రాజేమో విమలాదిత్యుడు, విమలాదిత్యుడు కూతురేమో మణికర్ణిక, అతిలోక సుందరి మణిమేఖల.
పాంచాల దేశానికి విమలాదిత్యుడు రాజుగా ఉన్నాడు. ఆ రాజుకేమో మణిమేఖల అనే రాకుమార్తె ఉంది.
మణిమేఖల.
మణిమేఖల అతిలోక సౌందర్య రాశి. మణిమేఖల అపూర్వ సౌందర్యం ఆమె సొంతం. అందుకని మణిమేఖలకి పెళ్లి చేయాలని అందరి రాజులకి
స్వయంవరమా?
ఇన్విటేషన్ పంపించాడు స్వయంవరానికి.
ఆ! ఆ!
స్వయంవరం మా అమ్మ చెబుతుంది, నేను మర్చిపోయానని.
హ్మ్.
స్వయంవరానికి ఇన్విటేషన్లు అందరి రాజులకి పంపించాడు, ఈ భూగోళంలో రాజులందరికీ. మరి కూతురికి నచ్చిన అమ్మాయి, అమ్మాయికి నచ్చిన అబ్బాయిని చెయ్యాలని స్వయంవరం ప్రకటించాడు. సరే, విమలాదిత్యుడు స్వయంవరం ప్రకటించిన తర్వాత వీరసేనుడికి ఇన్విటేషన్ అందల మాలవ దేశానికి.
అదేలే వైరంగా. ఆ!
పాంచాల దేశపు రాజు నాకు ఇన్విటేషన్ ఇలా అని మాలవ దేశం రాజుకి కోపం వచ్చేసింది వీరసేనుడికి.
హ్మ్.
కోపం వచ్చేసి కొడుకుని దింపాడు రంగంలోకి.
హ్మ్.
విజయసింహ వెళ్ళి కోటని ఆక్రమించేసి మనకి ఇన్విటేషన్ ఇవ్వలేదు, ఆ రాకుమార్తె అంటే నాకు చాలా ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలి, మణిమేఖల అపురూప సౌందర్య రాశి, నేను ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మణిమేఖల్ని, నువ్వు వెళ్ళి మనకి ఇన్విటేషన్ ఇవ్వకుండా అవమానించాడు.
ఆ!
ఈ దేశంలో అందరు రాజులకి పంపించి మనల్ని తక్కువ చేశాడనమాట. నేను ఎట్లయినా మణిమేఖల్ని చేసుకోవాలి, కాబట్టి ఆ రాజుని పడగొట్టేసి కోటను ఆక్రమించేసి రాకుమార్తెను తీసుకొచ్చేసి నేను పెళ్లి చేసేసుకుంటా అన్నాడు విజయసింహుడితో.
హ్మ్.
విజయసింహుడు రంగంలోకి దిగాడు. సైన్యాన్ని అంతా తీసుకొని వెళ్ళిపోయాడు యుద్ధానికి. యుద్ధానికి శంఖం పూరించేశాడు వాళ్ళకి చెప్పకుండానే.
హ్మ్.
రాత్రి రాత్రి వెళ్ళిపోయాడు. వాళ్ళ కోట మీదకి దండెత్తేశాడు. ఏదైనా యుద్ధం ఉంటే ముందుగా ప్రకటించాలి కాబట్టి అదేం ప్రాబ్లం ఉండదు.
అదే. అవును.
ఇది చెప్పకుండా వెళ్ళిపోయాడు, దండయాత్ర చేసేసాడు అనమాట, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి. కోటలో రాజున్నాడు కదా, పాంచాల దేశపు రాజు విమలాదిత్యుడు. విమలాదిత్యుడు చిట్టుకొని తప్పించుకున్నాడు. ఓడిపోయే టైం వచ్చేసింది, ఇక ఓడిపోవటమే, పాంచాల దేశం ఓటమికి దగ్గరగా ఉంది.
హ్మ్.
అందుకని విమలాదిత్యుడు తప్పించేసుకున్నాడు. ప్రాణమన్నా దక్కితే బాగుండని చచ్చిపోకుండా పారిపోయే టైంకి ఆ ముందు రోజు రాత్రి చెప్పాడు మణిమేఖలతో, కూతురుతో, అమ్మా మన రాజ్యం ఓడిపోయే పరిస్థితిలోకి వచ్చేసిందనుకో, నువ్వు చివరి నిమిషంలో ఆలోచన చేసేసి నువ్వు ఎట్లయినా సరే చాణక్య నీతి ఉపయోగిస్తావో, నీ అందాన్ని ప్రయోగిస్తావో ఏమన్నా కానీ ఈ రాజ్యం నీ చేతుల్లో పెట్టుకోవాలి అని ప్రామిస్ చేయించుకుంటాడు మణిమేఖల.
పారిపోయాడా? ఇతను చేయలే.
తిను చెయ్యకపోగా రాజయ్యుండి తను తప్పించుకునే క్రమంలో మణిమేఖల్ని మళ్ళీ ప్రామిస్ చేయించుకుంటాడు.
కూతుర్ని వదిలేసి ఎళ్ళిపోయాడు. ఆ!
నేను కాపాడుతా నాన్న అని ప్రామిస్ చేసింది, మాటిచ్చింది తండ్రికి.
హ్మ్. హ్మ్.
పాంచాల దేశపు రాజు విమలాదిత్యుడికి కూతురు ప్రామిస్ చేసింది, నేను కాపాడుతాలే నాన్న అని. తండ్రి మరి లాస్ట్ స్టేజ్లో పారిపోతున్నాడు, మరి గెలవలేక. సరే తలదాచుకోవడానికి పారిపోయాడు.
కోటంతా బందీ అయిపోయింది విజయసింహుడికి. ఏ దేశము? మాలవ దేశానికి కింద దక్కేసింది పాంచాల దేశం కూడా. అయితే విజయసింహుడు పోరాడి గెలిచాడు కదా. రేపు రాణి రాకుమార్తెకి వెళ్ళే దగ్గరికి వెళ్ళి చెప్పాడు, రాకుమార్తె పొద్దున్నే రెడీగా ఉండండి, పాంచాల దేశానికి వెళ్ళిపోదాము, మా నాన్నగారు నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నారు, అందుకే నన్ను యుద్ధానికి పంపించారు, ముందుగా ప్రకటించకుండా వచ్చేసాను, ఇంకా కోటను పడగొట్టేశాను మీ రాజుని, మీ రాజు పారిపోయాడు, మా నాన్నగారు సొంతం, నువ్వు ఇంకా రేపొద్దున ప్రయాణానికి సిద్ధంగా ఉండండి రాకుమార్తె అని చెప్పాడు. చెప్పాడు కానీ తన రూమ్లోకి వెళ్ళి అక్షయ్ ఆమె అందానికి మైమర్చిపోతున్నాడు, నిద్ర పట్టట్లేదు. మణిమేఖల అందమే గుర్తొస్తుంది అతనికి. మణిమేఖల అందంగా ఉంది, నాన్న చెప్పింది నిజమే అని ఆలోచన ఎక్కువైపోయి నిద్ర కూడా పట్టట్లేదు.
ఇంకేంది తీసి
ఇంకేముంది, నిద్ర కూడా పట్టట్లేదు అనమాట. సరే, ఈ అబ్బాయి నిద్రపోకుండా తిరుగుతూ ఉండే టైంలో విజయసింహుడు
హ్మ్.
నడుస్తున్నాడు, పచార్లు చేస్తున్నాడు కొత్త రాజ్యంలో, నిద్ర పట్టక తన రూమ్లో.
ఆహా! ఆ! ఆ!
మణిమేఖల ఒక ఉత్తరం రాసి పంపించింది. ఏమని? సర్వెంట్కి ఇచ్చి ఒక ఉత్తరం ఇచ్చాడు సర్వెంట్ వచ్చి. ఏమని రాసింది దాంట్లో విజయసింహుడికి? నువ్వు గెలుచుకుంది నీ సొంతం కావాలి, ఇంకొకళ్ళ సొంతానికి కాదు నువ్వు దండయాత్ర చేసి నన్ను గెలుచుకుంది, నువ్వు గెలుచుకుంది నీ సొంతం కావాలి అని మణిమేఖల అని రాసింది.
ఆహా! ఆ!
తక్కువదేం కాదు అది.
ఆ! ఆ!
అయితే విజయసింహుడికి ఆలోచన వచ్చింది, మణిమేఖల నన్ను ఇష్టపడుతుంది, నేను నాన్న కోసం తీసుకెళ్ళాలనుకున్నా రేపొద్దున, కాదు మణిమేఖల నన్ను ప్రేమిస్తుంది, తన అందం చాలా అందంగా ఉంది అని విజయసింహుడు కూడా ఓకే అనేసుకొని ఇద్దరు పెళ్లి చేసేసుకుంటారు.
ఆ! <laughs> ఆ! హ్మ్. నేనే చేసేసుకుంటా.
పెళ్ళైపోయింది.
ఆ!
పాంచాల రాజ్యంలోనే పెళ్లి చేసుకొని ఇక్కడే కొంతకాలం ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మణిమేఖల కత్తి పుచ్చుకొని వెళ్ళిపోయింది భర్త దగ్గరికి, విజయసింహుడి దగ్గరికి.
హ్మ్.
కత్తి పుచ్చుకొని వెళ్ళి పొడవబోయే టైంలో గమనించి చేయి పట్టేసుకున్నాడు. కత్తి కింద పడేదాకా చేతిని పట్టేసుకున్నాడు. పట్టేసుకుని నొక్కుతుంటే వదిలేసిదిగా, ఇలా పట్టుకుంటే ఇలా వదిలేస్తారు కదా కాసేపటికైనా పట్టులేక.
అదే. ఆ!
వదిలేశాక చెప్పు, ఎందుకు నన్ను చంపాలనుకున్నావు, నిజంగానే చెప్పావంటే నిన్నేమీ చేయను అని మంచిగా అడుగుతాడు. నన్ను ప్రేమించావు కదా, నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు ఉత్తరం కూడా రాశాకే కదా నేను పెళ్లి చేసుకున్నాను, కాబట్టి నువ్వు నిజం చెప్పాలి, నువ్వు నిజం చెప్పావంటే నిన్నేమి చేయను నేను అనేసరికి నిజం చెప్తుంది మణిమేఖల.
హ్మ్.
ఏమని? మా నాన్నగారు ఇక రాజ్యంలో పోరాటం చేయలేక పారిపోయే పరిస్థితి వచ్చింది, నువ్వు దండయాత్ర చేసేసావు, నాన్నగారు పారిపోయే టైంకి నా దగ్గర మాట తీసుకున్నారు, చివరి నిమిషంలో నేను పారిపోతున్నాను, నువ్వు ఎలాగైనా సరే మన రాజ్యాన్ని కాపాడాలి, నువ్వే నీ చేతుల్లో నీ గుప్పిట్లో పెట్టుకోవాలి, పరాయి దేశం పాలు కానీమాక అని చెప్పి అడిగితే సరే నాన్న అని నేను ప్రామిస్ చేశాను నాన్నకి. అందుకని ఎలాగైనా సరే నిన్ను చంపాలనుకొని నా రాజ్యాన్ని నా గుప్పిట్లో పెట్టుకోవాలని కత్తిపోటు పొడుద్దామని వచ్చాను అని చెప్పేసింది మణిమేఖల. విజయసింహుడు ఆలోచన బాగా ఎక్కువైపోయింది. సరే కామ్గా ఉన్నాడు. అట్లా కామ్గా ఉండి అర్ధరాత్రి దాటే టైంకి మెల్లగా రాజ్యం నుంచి నడుచుకుంటా వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలీదు.
వాళ్ళ రాజ్యానికి వెళ్ళలేక
ఆ రాజ్యానికి వెళ్ళలేక, వాళ్ళ సొంత రాజ్యం పాంచాల రాజ్యానికి వెళ్ళలేదు, ఇక్కడ కూడా లేడు.
ఇక్కడ ఉన్నారు.
క్వశ్చన్ చేస్తున్నాడు ఇప్పుడు బేతాళుడు విక్రమాదిత్యుడిని. ఏమని? విక్రమాదిత్య, ఎందువల్ల ఇలా జరిగిందంటావు? మణిమేఖల ఎందుకు పొడవాలనుకుంది తెలిసింది, సమాధానం చెప్పింది. కానీ విజయసింహుడు రాజ్యం వదిలి ఎందుకు వెళ్ళిపోయాడు? తన రాజ్యానికి కూడా వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళలేదు? నువ్వు కానీ నిజం తెలిసి చెప్పలేదో తల వెయ్యి వక్కలైపోద్ది అని బేతాళుడు విక్రమాదిత్యుడిని క్వశ్చన్ చేశాడు.
క్వశ్చన్ చేస్తున్నాడు.
తెలిసి ఆన్సర్ చెప్పకపోతే 1000 వక్కలైద్ది అన్నాడు. ఆన్సర్ చెప్పకపోతే ప్రతిష్ట విక్రమాదిత్యుడికి ప్రతిష్ట ఉంటుంది కదా, ఆన్సర్ తెలుసు కదా. ఆయన చాలా తెలివైనోడు, చాణక్య అలా పారిపోద్ది అనమాట ఆయనకి. ఇలా మంత్రాంగం చేశాడంటే అది జరిగిపోవాల్సిందే. అంతటి తెలివైన విక్రమాదిత్యుడికి ఆన్సర్ తెలియకుండా ఉంటుందా? తెలుసు. కాబట్టి నోరు తెరిచి చెప్పేశాడు. ఎందుకమ్మా నవ్వుతున్నా?
సరే.
విక్రమాదిత్యుడిని నేను అట్లా స్లోగా నేస్తా ఉన్నానన్న.
<laughs> డప్పేస్తున్నావు.
నాకు చాలా ఇష్టం విక్రమాదిత్యుడు అంటే. విక్రమ్ అంటే మాటల చాలా గొప్పవాడు, ఆయన కుర్చీకే అంత పవర్ ఉంది. సరే, విక్రమాదిత్యుడు ఆన్సర్ ఏమని చెప్పాడు? మణిమేఖల తండ్రి మాట జవదాటకుండా ఎలాగైనా రాజ్యాన్ని కాపాడుకోవాలని నన్ను పొడవాలనుకుంది. నేనేమో నాన్న మాట వినకుండా నాన్నకి చేయాల్సిన పెళ్లి కూతుర్ని నేను పెళ్లి చేసుకున్నాను.
చేసేసుకున్నాడు.
నేను మాట తప్పాను, ఆ అమ్మాయి మాట నిలబెట్టుకుంది, నిలబెట్టుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు నేను చచ్చిపోయినా మణిమేఖల ఒకటే అయ్యేది. మణిమేఖల నేను నాన్నకు అప్పు చెప్పినా నేను ఒక్కడినే అయ్యేవాడిని, నాకు భార్య ఉండేది కాదు అప్పుడు. ఏది ఎలా చూసుకున్నా మణిమేఖల ఒంటరితనమే. కాబట్టి నాన్న మాట వినలేదు, నాన్నకి చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు కాబట్టి అని ప్రాణం చచ్చిపోయి సైలెంట్గా వెళ్ళిపోయాడు రాజ్యం వదిలి. పెరిగిన రాజ్యాన్ని వెళ్ళలేదు, ఇక్కడ జీవించలేకపోయాడు. ఎటో వెళ్ళిపోయాడు ఇక అంతే. కాలక్రమంలో ఎటు వెళ్ళాడో కూడా తెలియదు ఇంకా అని విక్రమాదిత్యుడు ఆన్సర్ చెప్పేశాడు, జవాబు చెప్పేశాడు బేతాళుడి.
చెప్తాడు, జవాబు చెప్తాడు.
విక్రమాదిత్య, నువ్వు ఆన్సర్ చెప్పేశావు, కరెక్ట్ ఆన్సర్ చెప్పావు నువ్వు, కాబట్టి నువ్వు ఆన్సర్ చెప్పడానికి నోరు తెరిచి నువ్వు మౌనభంగం చేసావు కదా నువ్వు, కాబట్టి నేను వెళ్ళిపోతున్నా అని తుర్రుమని బేతాళుడు చెట్టు మీదకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోతాడు.
తుర్రుమని వెళ్ళిపోయేసరికి బేతాళుడు విక్రమాదిత్యుడు మళ్ళీ వెనక్కి వెళ్తాడు బేతాళుడు తీసుకొని హోమం దగ్గరికి వెళ్ళటానికి.
మళ్ళీ ఎక్కించుకుంటాడు.
మార్గ ఆయాసం తెలియకుండా మళ్ళీ బేతాళుడి కోసం వెళ్తాడు. మళ్ళీ భుజాన్ని వేసుకుంటాడు. బేతాళుడు మళ్ళీ కథలు అడుగుతాడు. కథలు చెప్తానంటాడు. కథ చెప్తానన్న వంకతో కథ చెప్పి ఆన్సర్ చెప్పమంటాడు. అందులో క్వశ్చన్ వేసి విక్రమాదిత్యుడు నోరు తెరుస్తాడు. మౌనభంగం అయిపోద్ది విక్రమాదిత్యుడికి.
మౌనభంగం.
బేతాళుడు మళ్ళీ చెట్టు ఎక్కిపోతాడు. కాబట్టి ఇలా కథలు జరుగుతూ ఉంటాయి. 25వ కథకి లాస్ట్ ఆన్సర్ వచ్చింది మనకి. రెండో కథ ఇంతటితో అయిపోయింది. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.